యవ్వనుల గురించి.
ప్రార్థన చేసుకుందాం, సరేనమ్మా? యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు ప్రభా. మేము ప్రార్థిస్తున్నాం ప్రభా, యవ్వనుల కొరకు, యవ్వన కాలంలో ఉన్న వారి కొరకు ప్రార్థించమన్నాం. యిర్మీయా గ్రంథంలో మీరు మాట్లాడారు, పసిపిల్లల కొరకు, యవ్వనుల కొరకు. అయ్యా, మరణము వారి కిటికీలు ఎక్కకుండా, ప్రాణములు తీయకుండా మీరు యవ్వనుల కొరకు ప్రార్థించుడి, రాజమార్గంలో ఉన్న వారిని మృంగటానికి చూస్తుందని మాట్లాడుతున్నారు. నానా, పసిపిల్లలు యవ్వనులు నీ చేతులకు అప్పగిస్తున్నాం నానా. ఇద్దరు యవ్వన సహోదరులను కలిసి ఉన్నారంటే వారు ఎలా మాట్లాడుకుంటున్నారు? దేవుని భయం లేదు నానా. అయా, పెద్దలున్నారని, తల్లిదండ్రులున్నారని అని ఆలోచన కూడా లేకుండా నానా వారు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూడండి ప్రభా. లోకము చాలా భయంకరంగా ఉంది ప్రభా. వారి ఇష్టానుసారమైన మాటలు, వాళ్ళ వేళాకోళాలు, వారికి దేవుని భయం అన్నది లేకుండా అయ్యా ఈ లోకంలో సాతాను వారి కళ్ళకు గ్రుడ్డితనము కలగా చేసేసింది ప్రభా. వారు సరదా సరదా అంటూ అలవాటు పడి అయ్యా పాపానికి ఎడిక్ట్ అయిపోతున్నారు నాన్న. పాపాన్ని చేయటానికి కూడా ఆలోచించటం లేదు నాన్న. ఆ పాపము చేస్తూ చేస్తూ వారు ప్రాణాలు కూడా తీసుకోవడానికి అయ్యా అలవాటు పడుతున్నారు నాన్న. ఆ పాపము వారిని ఎక్కడికి లాక్కెళ్తుందో వారికి తెలియటం లేదు నాన్న. లోకంలో పడి చెడిన యవ్వనులపై నీ హస్తం ఉంచండి. యవ్వన కాలంలో నీ కాడి మోసే బిడ్డలకు బలపరచండి నాన్న. తల్లిదండ్రులకు దేవునికి విధేయుడిగా ఉండుటకు నీ కృప దయచేయండి నాన్న. నీ బిడ్డగా నీ సన్నిధిలో వాడబడాలి, నీ కాడి మోయాలి. అయ్యా, లోకంలో ఉన్న ప్రతి కీడును, ప్రతి పాపమును యవ్వన బిడ్డ మీద పడకుండా అయ్యా నీ కృప దయచండి. యవ్వనులకు, యవ్వన స్త్రీలకు, యవ్వన పురుషులకు నీ కంచి వేసి మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.